Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఓకే, జై శివశక్తి, జై మహాకాళి. ప్లీజ్ గైడ్ చేయండి పాప. నా యూవర్స్ పర్సన్ నా యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? శివశక్తి ప్లీజ్ గైడ్ చేయండి పాప. ఎయిట్ ఆఫ్ వాండ్స్, కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు, మీతో మాట్లాడాలనుకుంటున్నారు, కమ్యూనికేషన్స్లోకి రావాలనుకుంటున్నారు. మీ పర్సన్ మీతో మాట్లాడాలనుకుంటున్నారండి. మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు మీ పర్సన్? చాలా లోన్లీనెస్ ఫీల్ అవుతున్నారు మీ పర్సన్, చాలా డిసప్పాయింట్మెంట్తో ఉన్నారు, డిప్రెషన్లో ఉన్నారు, ఎమోషనల్ లాస్ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మిమ్మల్ని పోగొట్టుకుంటున్నాననే ఫీల్ ఫియర్లో ఉన్నారు తను. తను ఇక్కడ మీరు ఎక్కడ తనకి దూరం అయిపోతున్నారు అనే ఒక ఫియర్ వచ్చేసింది తనలో. సో ఎమోషనల్ లాస్ ఫీల్ అవుతున్నారు, డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు, డిప్రెషన్లో ఉన్నారు, లోన్లీనెస్ ఫీల్ అవుతున్నారు. మీ గురించి ఇంకా ఏం ఆలోచిస్తున్నారు? టెంపరెన్స్, జగులు చేస్తున్నారు సిచ్యువేషన్ని. రావాలా, కాల్ చేయాలా వద్దా, నీతో మాట్లాడాలా వద్దా, నీ లైఫ్లోనికి తిరిగి రావాలా, ఈ సిచ్యువేషన్ ఎలా బ్యాలెన్స్ చేయాలి. నైన్ ఆఫ్ కప్స్, తన విష్ ఫుల్ఫిల్మెంట్ ఏంటి పాప? Nine of cups clarification. ఎవరైతే తన లైఫ్లో మ్యానిపులేటర్స్ ఉన్నారో ఆ మ్యానిపులేటర్స్ నుంచి తను వాక్అవే చేయటమే తను wish fulfilment. Two of pentacle clarification. Yes, మీకోసం ఇండిపెండెంట్ డిసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు తను. ఎవరైతే తన లైఫ్లో మ్యానిపులేటర్స్ ఉన్నారో ఆ మ్యానిపులేటర్స్ నుంచి తను వాక్అవే చేయాలనుకుంటున్నారు. తన విష్ ఏంటంటే ఎవరైతే చీటర్స్ ఉన్నారో, ఎవరైతే తను చీట్ చేస్తున్నారో, అబద్ధాలు చెప్తున్నారో, మ్యానిపులేటింగ్ చేస్తున్నారో, ఎవరి దగ్గర అయితే తను స్టక్ ఎనర్జీలో ఉన్నారో అక్కడ తను ఇండిపెండెంట్ డిసిషన్ తీసుకుని అక్కడ నుంచి వాక్అవే చేయాలనుకుంటున్నారు. మీ గురించి ఇంకేం ఆలోచిస్తున్నారు? మీ విషయంలో ఆలోచిస్తున్నారు డీప్గా, చాలా ప్యాషనెట్గా ఉన్నారు, మేనిఫెస్టింగ్ చేస్తున్నారు మీ రిలేషన్ రీయూనియన్ కావాలని. ఇంకేం ఆలోచిస్తున్నారు? Wheel of fortune clarification. Yes, ఎక్కడైతే కర్మబంధంలో స్టక్ అయి ఉన్నారో ఆ కర్మబంధం నుంచి తను కేర్ ఫ్రీ అయిపోవాలనుకుంటున్నారు. ఇంకా ఏం ఆలోచిస్తున్నారు? హండ్రెడ్ పర్సెంట్ ఆ కర్మబంధం నుంచి కేర్ ఫ్రీ అయిపోయి ఈ రిలేషన్లో రీయూనియన్లోకి రావాలనుకుంటున్నారు, రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు. డెఫినెట్గా కర్మబంధం నుంచి తను పూర్తిగా రిలీజ్ అయిపోయి ఇండిపెండెంట్ డిసిషన్ తీసుకుని ఆ సిచ్యువేషన్ నుంచి పూర్తిగా రిలీజ్ అయిపోయి ఈ రిలేషన్లో రీయూనియన్లోకి రావాలని ఆలోచిస్తున్నారు మీ పర్సన్.